Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు ఒక సూపర్ డ్రింక్ చూపించబోతున్నా అండి. ఇది చేసుకోవడం ఎంత ఈజీయో దీనివల్ల వచ్చే ఫలితాలు అంత అద్భుతంగా ఉంటాయన్నమాట. అసలు ఊహించలేం. చాలామంది కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువైనాయి అని ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది over weight తో బాధపడుతూ ఉంటారు, కొంతమంది షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. చిన్న చిన్న ఏజ్లోనే, చాలా చిన్న ఏజ్లోనే పీసీఓడితో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలా అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ అన్నట్టు ఈ సూపర్ డ్రింక్ పనిచేస్తుంది. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చెప్తాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అయ్యేలాగా, అంటే గ్లాసున్నర వాటర్ పోసుకోండి. దాంట్లో అల్లం తురుమండి, అల్లాన్ని తురుముకోండి, అల్లం తురుము వేయండి. తర్వాత ఇందులో అర టీ స్పూను దాల్చిన చెక్క పొడి వేసుకోండి. ఇప్పుడు మరగనివ్వండి. అవి రెండు వేసి గరిటతో కలిపెట్టండి. చక్క మరుగుతుంది ఆ వాటర్. టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం ఆ టీ తగ్గించి దీన్ని 1-2 సార్లు రోజు తీసుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది రెడీ అయిపోయింది కదండి. క్లియర్గా వడపోసుకొని లెమన్ పిండేసుకుందాము. మీరు పులుపు ఎక్కువగా తీసుకుంటారు అంటే కనుక కంప్లీట్ లెమన్ తీసుకోండి. పులుపు అంతగా తీసుకోము అంటే హాఫ్ లెమన్ చెక్క పిండుకోండి, సరిపోతుంది. ఇంత సూపర్ డ్రింక్ రెడీ అయిపోయింది కదా. దీనివల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అదేవిధంగా చాలా వరకు ఒక 30% diabaties వచ్చే రిస్క్ని తగ్గిస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది, pcod ప్రాబ్లం తగ్గడంలో చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పీరియడ్ టైంలో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కడుపులో నొప్పితో, ఓవర్ బ్లీడింగ్తో, ఇవన్నీ కూడా సరిచేస్తుంది. Weightloss కి బాగా ఉపయోగపడుతుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అదేవిధంగా మొటిమలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. బట్ ఇది రెగ్యులర్ హ్యాబిట్గా చేసుకోండి. ఓకే అండి, ఇంత సూపర్ డ్రింక్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. రోజు కనీసం ఒకసారి 2 సార్లు తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you.